అందరికీ నమస్కారం అండి. ఇది నా మొదటి వీడియో. మీరందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నవరాత్రుల్లో మహాగణపతికి నమస్కారం చేసుకుని మొదటిది మొదలు పెడుతున్నాను. శ్రీ మహాగణపతి దేవత. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవాయ నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణపతి దేవతాయ నమః. ఈరోజు బుధవారం నాడు విఘ్నేశ్వరుడికి పూజ అయిన తర్వాత అయ్యప్ప స్వామికి అండి, అయ్యప్ప స్వామికి చక్కగా అలంకరించుకొని పండ్లు పూలు నైవేద్యం పెట్టి స్వామివారికి చక్కగా మనస వాచ కర్మణ నమస్కారం చేసి ధూపం చూపించి దీపం పెడితే అయ్యప్ప స్వామిని పూజించిన వారికి, అయ్యప్ప స్వామిని ఆరాధించిన వారికి శని బాధలు ఉండవు అంటారు. ఎందుకంటే అయ్యప్ప దరిదాపుల్లోకి శనీశ్వరుడు చేరరు కదండి. అందుకని ప్రతిరోజు కాకపోయినా బుధవారం నాడైనా అయ్యప్ప స్వామికి ఒక నమస్కారం చేసుకుని, స్వామి నువ్వు మమ్మల్ని శనీశ్వరుడి బాధల నుండి విముక్తులను చేయి తండ్రి అని నమస్కారం పెట్టుకుంటే సరిపోతుందండి. అలా చక్కగా అయ్యప్ప స్వామికి ఒక నమస్కారం చేసుకుని దీప ధూప నైవేద్యాలతో స్వామివారు ఎంత ద్వేదీపమానంగా చక్కటి మఠం వేసుకుని కూర్చున్నారో చూడండి. నవరాత్రులు కాబట్టి విఘ్నేశ్వరుడికి పూజ, విఘ్నేశ్వరుడి పూజ అయిపోయిన అనంతరము చక్కగా అయ్యప్పకి మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని ఆయుర ఆరోగ్యాల్ని కలిగించమని, శని బాధల నుండి మమ్మల్ని విముక్తులు చేయు తండ్రి అయ్యప్ప స్వామి శరణం అంటూ ఇష్టమైన పాలను అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టుకుని చక్కగా స్వామివారికి మనస వాచ కర్మణ ఆత్మ నమస్కారం చేసుకుని స్వామి అయ్యప్పకి చాలా ఇష్టమైన కర్పూరం అండి. స్వామికి అయ్యప్పకి హారతి అంటే చాలా అంటే చాలా ఇష్టం. అయ్యప్పకి హారతి అంటే ఇష్టం కాబట్టి అయ్యప్ప స్వామికి దీపం మంచి ధూపం అండి. ఏ భగవంతుడికైనా నైవేద్యాలు అన్నీ పెట్టి మనం తీసుకుంటాం, కానీ ధూపాన్ని స్వీకరిస్తారు కాబట్టి చక్కటి ధూపం వెయ్యాలి. మంచి సువాసన భరితమైన ధూపాన్ని వేసి అయ్యప్పకి ఇష్టమైన చక్కటి హారత కర్పూరాన్ని వెలిగించి స్వామివారికి మనసుకు ఏది తోచితే ఆ మంత్రాలను చదువుకుంటూ అయ్యప్పకి చక్కటి హారతి అండి. అయ్యప్ప తండ్రి హారతిని స్వీకరించి, చాలా హారతి ప్రియులండి. అయ్యప్ప అంటేనే హారతి, హారతి ప్రియులు కాబట్టి అయ్యప్పకి చక్కగా మన నామగోత్రాలు అన్నీ చెప్పుకుని పూజించిన తర్వాత అయ్యప్పకి హారతి సమర్పించాలి. స్వామి హారతి వెలుగులో ఎంత ద్వీపమానంగా వెలిగిపోతున్నారో చూడని. ఆ అయ్యప్ప ముఖార విందాన్ని చూసే భాగ్యం మనకు కలిగినందుకు ఎంతగానో ఆనందపడి చక్కగా అయ్యప్ప శరణం, స్వామియే శరణం, అయ్యప్ప శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం అంటూ అయ్యప్పకి చక్కగా శరణ గీతాలను పాడుకుంటూ అయ్యప్పని స్మరించుకుంటూ, అయ్యప్ప నీవేనయ్యా దిక్కు, అయ్యప్ప నీవేనయ్యా శరణు, నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలని అందరినీ కాపాడు తల్లి తండ్రి. నిత్యము నిన్నే కొలుస్తున్నామయ్యా. పాలను స్వీకరించు, మేం పెట్టిన నైవేద్యాలను స్వీకరించు. ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహప్ప అంటూ స్వామి అయ్యప్పకి మనం సమర్పించినవన్నీ ఇచ్చి చక్కగా మనస్సులో మంచిగా భగవంతుని మనసు నిండా నింపుకొని అయ్యప్పకు ఒక నమస్కారం చేసుకుని, స్వామి భగవంతునికి పూజ చేసుకుంటున్నప్పుడు కావలసింది ఏంటంటే భక్తి అండి. ఎంత హంగామాగా చేసేమా అని కాదు, ఎంత భక్తిపూర్వకంగా మనసా వాచ ఆయనకి మనసుని అర్పించామా అన్నది. కాబట్టి ఇలా చేసుకోండి ప్రశాంత.